శారీ ఇదండి, Glasgow sari, digital print. Sari మొత్తం డిజిటల్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. నమో వెంకటేశాయ. నేను మీ లత. ఈరోజు ఎపిసోడ్ గ్లాస్కో ఆర్గంజా సారీస్. శారీ ఇదండి, Glasgow sari, digital print. Sari మొత్తం డిజిటల్ వస్తుంది. డార్క్ లావెండర్ కలర్కి సపోటా కలర్ కాంబినేషన్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు, యాస్టీస్ బ్లౌజ్ వస్తుంది, మీనా వస్తుంది పళ్ళులో, బ్లౌజ్లో. శారీ మొత్తం డిజిటల్ ఇలా వస్తుంది, పళ్ళు కాంబినేషన్ అండ్ బ్లౌజ్ యాస్టీస్. ఇది ఇంకో కలర్ అండి, అది పికాక్ బ్లూ. శారీ సేమ్ ఇలానే వస్తుంది. పళ్ళు సేమ్ మీనా బుట్ట, బ్లౌజ్ కూడా యాస్టీస్ వస్తుంది. పళ్ళు కాంబినేషన్ ఎవరికైనా బాగుంటుందండి ఇది కాంబినేషన్. పికాక్ బ్లూ ఇది కలరు. వైట్ అండ్ బ్లాక్ ఉండే వాళ్ళకి చాలా బాగా కంఫర్ట్గా ఉంటుంది కలరు, రిచ్ లుక్గా ఉంటుందండి. Function wear sari. Okay.
Hi everyone, ఇవి వచ్చి ఇంకో కలర్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్, మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది. ఇందాక చూపించినట్టే సేమ్ వాటిలోనే కలర్స్ వేరే ఇవి. మొత్తం కలంకారీ డిజైన్, మొత్తం క్రషింగ్ టైప్ ఇస్తాడు మొత్తం. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. సేమ్ యాజ్ it is పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు సేమ్ మీనాకారి బుట్టి వస్తుంది. పళ్ళు కూడా మీనాకారి బుట్ట, లైట్ వెయిట్ ఉంది శారీ ఇది. ఇది ఇంకో కలర్ అండి. ఇది కనకాంబరం కలర్ స్టైల్ వస్తుంది. మొత్తం డిజిటల్ డిజైన్ శారీ అంతా ఇలా వస్తుంది. మొత్తం బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది లైట్ వెయిట్ శారీ కూడా. పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కాంబినేషన్ సేమ్ బ్లౌజ్ ఇస్తాడు. చిన్న ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి అట్లా చాలా బాగుంటాయి శారీ. స్కై బ్లూ కలర్ అండి. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మొత్తం. సేమ్ యాజ్ it is ఇందాక చూపించినట్టు శారీసే, కలర్ కాంబినేషన్సే వేరు. పళ్ళు వచ్చి సేమ్ యాజ్ it is meenakari buti, same blouse, same as it is sari. ఇందాక చూపించినట్టు అన్ని కలర్స్ అండి. ఇవన్నీ లైట్ వెయిట్, చాలా బాగుంటాయి. దీని ప్రైజెస్ కూడా కింద స్క్రోలింగ్ కింద వేస్తున్నాను. మూడు వేల నూట డెబ్బై ఐదు ఉండేది టూ ట్రిపుల్ నైన్కి వస్తుంది. మా శారీ కలెక్షన్స్ బాగున్నాయా? ఒకవేళ మీకు నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మేము మీకు కాంటాక్ట్ అవుతాం. అలాగే మా షాప్కి విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న అడ్రస్కి విజిట్ చేయండి. కింద మ్యాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి డైరెక్ట్గా రావచ్చు. అలాగే యూట్యూబ్లో ఫాలో చేసినట్టుగా ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. మా Instagram ఐడి వచ్చి SSB handlooms. కింద దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ వస్తాయి ఇన్స్టాలో. అంటే నేను see you next video. This is signing off Bhanu. తెలుసు కదా, SSB handlooms అంటే మాది కాదు మన.